Hello guys, welcome back to Mister three G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియో ఏంటంటే మీరు ఒక motivation గా తీసుకోండి. ఓకే, క్యా రాఖీ, గుడ్ మార్నింగ్. ఇప్పుడే లేచింది. నీరు తాగేవా? వాటర్ తాగేవా? సరే बैठेगी, मैं वीडियो बना रहा हूँ, वीडियो वीडियो बनाता हूँ मैं, ठीक है? जाओ, బాయ్ बोलते, బాయ్ बोलते, బాయ్ बोलते. వాటర్ కొంచెం తాగి. గైస్, ప్రిపరేషన్ టైంలో ఏంటంటే మీకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు మార్నింగ్ లేవగానే నేను కొన్ని మెసేజెస్ చూసాను అన్నమాట. నా చాలా ఇబ్బందిగా ఉంది అన్న, చాలా బాధగా ఉంది, ప్రిపరేషన్ టైంలో ఏం అర్థం అవ్వట్లేదు, ఏం చేయాలి, అటు జాబ్ జాబ్ చేయాలా లేక ఆర్ఆర్బీకి ప్రిపేర్ అవ్వాలా లేదా ఎనీ గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపరేషన్ చేయాలా అనేది అర్థం అవ్వట్లేదు అన్న నీ మెసేజ్. ఆ మెసేజ్ నాకు చూడగానే కొంచెం బాధ అనిపించింది. అండ్ నాకు నా పాత రోజులు అనేవి గుర్తొచ్చాయి అన్నమాట. సో ఎందుకని అవి మీ అందరితో నేను షేర్ చేసుకోకూడదు అని ఈ వీడియో అయితే చేస్తున్నాను. గైస్, ప్రిపరేషన్ టైంలో ఇవి కామన్. ఎందుకంటే ఒకరు ముందుగా ఒకరు ఒక గవర్నమెంట్ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నారు అంటే కావాల్సింది ఓపిక. ఓకేనా? మీకు ఓపిక ఉండాలి, చాలా విషయాల్ని ఎదుర్కొనే ఓపిక అయితే ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నోటిఫికేషన్స్ అనేవి చాలా లేట్గా వస్తాయి అండ్ ఎగ్జామ్స్ లేట్గా జరుగుతుంది, ప్రతిదీ లేట్గానే జరుగుతుంది. అంటే I mean ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో, మీ అప్లికేషన్ నుంచి జాయినింగ్ వరకు ప్రాసెస్ ఏదైతే ఉందో చాలా టైం అయితే పడుతుంది అన్నమాట. గవర్నమెంట్ ఉద్యోగాలకి ఉన్న ఏంటి ఏమంటారు రూల్సే అవన్నమాట. సో ఓకేనా, ప్రాసెస్ అనేది చాలా లేట్గా జరుగుతూ ఉంటుంది. సో నేను కూడా అప్పట్లో ఏంటంటే నా ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిన తర్వాత కోచింగ్ రే రైల్వే కోచింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఏం చేయాలి అనేది నాకు తెలియదు. సో సరే, అందరిలా నేను కూడా ప్రిపేర్ అవుతున్నా. నాకు కూడా చాలా మీలాగే అప్పట్లో స్టడీ కంప్లీట్ అయిపోయింది కదా, ఏదైనా పని చేసి మీ అమ్మ నాన్నకి హెల్ప్ అవుతావు కదా అని. ఎందుకంటే అప్పట్లో మాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అనేది ఏమీ ఉండేది కాదు. నాన్నగారికి జాబ్ ఉండేది, బట్ ఏంటంటే శాలరీ చాలా తక్కువ అన్నమాట. ఓకేనా, ఒక ఐదు వేల వరకు వచ్చేది శాలరీ. ఓకే, సో అది చాలేది కాదు ఇంటికి. ఓకేనా. సో అండ్ అమ్మ ఆ టైంలో అంటే నేను ప్రిపరేషన్ టైంలో కూరగాయలు అమ్మేది అన్నమాట. మా ఇంట్లో ఏంటంటే తినడానికి కూర కూరకి సరిపోయేది. అమ్మ అంటే ఏంటి ప్రిపరేషన్ టైంలో ఏంటంటే అందరూ ఇలా అనేవారు బయట, అంటే బయట వాళ్ళు అన్నమాట, ఇలా జాబ్కి వెళ్ళి ఏదైనా పని చేసుకుని ఇంట్లో హెల్ప్ చేయొచ్చు కదా అని అనేవారు. బట్ అమ్మ ఏంటంటే అలా అనేది కాదు. ఎందుకంటే అమ్మకి నా పైన ఒక నమ్మకం అనమాట. అంటే నేను ఏదో ఒకటి సాధిస్తాను అని అమ్మకి నమ్మకం. అంటే నేను నేను చిన్నప్పటి నుంచి, చిన్నగా ఉన్నప్పటి నుంచి అమ్మకి నా మీద నమ్మకం అనమాట. వీడు మా ఇంట్లో ఏదో ఒకటి సాధిస్తాడు, ఏదో ఒకటి చేస్తాడు అని ఒక నమ్మకం ఉండేది అమ్మకి. సో అమ్మ నాన్న సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు ఉండేదన్నమాట. ఇలా నువ్వు పనికి వెళ్ళు, ఇలా ప్రిపరేషన్ చేయకు అని ఇలా ఎప్పుడు అనలేదు. సో బట్ నేనేంటంటే అప్పుడు నాకు ఒక అలవాటు ఉండేది. ఆ అలవాటు ఏంటంటే సమ్మర్లో, I mean tenth తర్వాత, టెన్త్ క్లాస్ తర్వాత ఒక ఏజ్ వచ్చిన తర్వాత సమ్మర్ టైం సమ్మర్లో ఏంటంటే నేను పని చేసే చేయడానికి వెళ్ళిపోయేవాడిని. I mean ఇది ఏంటంటారు ప్లాంట్ బిఎస్పి బిలాయి బిలాయిలో బిలాయి స్టీల్ ప్లాంట్ ఉంది కదా, అక్కడ ఏంటంటే హెల్పర్ పని చేయడానికి వెళ్ళిపోయేవాడిని అనమాట. అప్పుడు రోజుకి అరవై రూపాయల శాలరీ ఉండేది. ఓకే, ఎన్ని రోజులు చేస్తే అన్ని అరవై రూపాయలు అన్నమాట. అలా శాలరీ అయితే ఉండేది. అది నాకు అలవాటు. ఎందుకంటే మా అమ్మ నాన్న పడే కష్టం నేను చూడ చూడలేకపోయేవాడిని అనమాట. అంటే ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక తపన ఇది. అప్పట్లో నేను సమ్మర్ టైంలో, సమ్మర్ హాలిడేస్లో ఇలా పనికైతే వెళ్ళేవాడిని. అది కూడా నాకు ఒకప్పుడు ఆ పని కూడా నాకు యూజ్ అయ్యింది అన్నమాట. అందులో ఏంటంటే కష్టం విలువ తెలుస్తుంది, ఎలా కష్టపడాలి, కష్టపడితేనే డబ్బులు వస్తాయి అని దాని గురించి నేను అప్పట్లో తెలుసుకున్నాను. సో అది సో అమ్మ నాన్న సపోర్ట్ అయితే నాకు ఎప్పుడు ఉండేవారు. బయట వాళ్ళతో బయట వాళ్ళు ఏమనేవారు అనేది నాకు అనవసరం. ఎందుకంటే మా అమ్మ నేర్పించేసింది, ఓకేనా, మా అమ్మ నేర్పించేసింది. బయట వాళ్ళు ఏమైనా అంటే అది మనకి అనవసరం, పది మంది పది రకాలుగా అంటారు, ఈ చెవిలతో విని ఈ చెవిలతో వదిలేయాలరా అని మా అమ్మ అప్పటికే నా మైండ్, నా బ్రెయిన్ వాష్ చేసేసింది అన్నమాట. సో అందుకే నేను బయట వాళ్ళు ఏమైనా అన్నా సరే అది పట్టించుకునేవాడిని కాదు, ఓకేనా. నేను సైలెంట్ అయిపోయేవాడిని. ఒకవేళ నేను జాబ్ కొడితే కనుక ఆటోమేటిక్గా వీళ్ళు సైలెంట్ అయిపోతారు అని. ఎప్పుడైనా మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఎవరైనా ఒకరు మన మన గురించి ఏమీ తెలియకుండా, ఓకేనా, వాళ్ళు మన పైన బురద చల్లాలని చూస్తే కనుక సైలెంట్గా వెళ్ళిపోండి, ఏం ప్రాబ్లం లేదు. మనం ఆ బురద తుడుచుకొని ముందుకు వెళ్ళిపోతాం. కానీ మన పైన బురద చల్లే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు జీవితాంతం ఆ బురద వద్దే ఉండిపోతారు అన్నమాట, ఓకేనా. సో ఇది నేను బాగా ఫాలో అయ్యేవాడిని. ఎవరైనా ఏమైనా అంటే కనుక సైలెంట్గా ఉండాలి, ఫ్యూచర్ కాలమే వాళ్ళకి జవాబిస్తుంది అని నేను అప్పట్లోనే ఒక సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఉండేది నాకు. సో అదన్నమాట. సో అలా కాలమే అందరికీ జవాబు అయితే ఇచ్చింది. బట్ ఇక్కడ ఏంటంటే ఒకరికి జవాబు ఇవ్వాలని, ఒకరి ముందు ప్రూఫ్ చేసుకోవాలని, ఒకరి ముందు మనం సక్సెస్ అయ్యామని చూపించాలని ఎప్పుడు ప్రవర్తించలేదు నేను. నా పని నేను చేసుకుంటూ పోయాను. I mean నా ప్రిపరేషన్ పైన నేను ఫోకస్ పెట్టాను, నా జాబ్ నేను చేసుకుంటూ పోయాను అన్నమాట. సో ఇది ఇది ఒకటి నాలో ఉండేది. సో అలాగే లక్కీగా నోటిఫికేషన్ కూడా అప్పట్లో నాకు హెల్ప్ అయింది అనమాట చాలా. అంటే టైం టు టైం నోటిఫికేషన్ వచ్చేది. I mean రైల్వేలో ఈ కరోనా కారణంగా ఈ ఫైవ్ ఇయర్స్ ఏదైతే ఉందో డిస్టర్బెన్స్ అయింది, కానీ అప్పట్లో ప్రతి రెండు సంవత్సరాలకి నోటిఫికేషన్ అయితే వచ్చేది. ఇప్పుడు ఎలాగైతే రైల్వే క్యాలెండర్ తీశాడో ప్రతి టైం టు టైం నోటిఫికేషన్ తీస్తున్నారు, అప్పట్లో అలా ఉండేది టైం టు టైం. సో లక్కీగా అప్పట్లో నాకు నోటిఫికేషన్ పడింది, ప్రిపరేషన్ కూడా బాగా ఉండేది. సో ఇది ఇంకొకటి, ప్రిపరేషన్ టైంలో నేను ఒకటి పట్టించుకునేవాడిని కాదు. అదేంటంటే ఎన్ని మార్కులు రావాలి, ఎంత తేవాలి, ఎంత కట్ ఆఫ్ ఉంటుంది, నేను నేను ఇంత ఇంత కాంపిటీషన్లో నేను క్లియర్ చేయగలనా, ఇవేవి నేను పట్టించుకునేవాడిని కాదు. నేను అన్రిజర్వ్డ్ క్యాండిడేట్, అంటే you're candidate నేను. I mean O B C, non creamy layer O B C నేను. బట్ ఓబీసీ సర్టిఫికెట్ అనేది నేను ఎప్పుడు నా గవర్నమెంట్ జాబ్స్ కోసం అప్లికేషన్ పెట్టుకోలేదు. ఓకేనా? అంటే నాకు ఒక చిన్న భయం ఉండేది, సర్టిఫికెట్ మళ్ళీ అవ్వకపోతే, సర్టిఫికెట్లో ఏమైనా మిస్టేక్ ఉంటే రిజెక్ట్ చేసేస్తారు అని ఒక భయం అయితే ఉండేది అన్నమాట. సో ఆ భయం వల్ల నేను నా ఓబీసీ సర్టిఫికెట్ అనేది ఎక్కడ యూజ్ చేయలేదు. అప్లికేషన్ you're అన్రిజర్వ్డ్లోనే పెట్టుకునేవాడిని అనమాట. ఓకేనా? సో అన్రిజర్వ్డ్లో పెట్టుకునేవాడిని. చాలా రైల్వే ఒక నాలుగు నాలుగు అప్లికేషన్స్ అయితే నేను అప్పట్లో పెట్టుకున్నాను అన్నమాట, రైల్వేకి సంబంధించి నాలుగు పోస్టులకు సంబంధించి. మిగతా ప్రైవేట్ జాబ్స్కి నేను చాలా అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నాను. సో యూఆర్లో పోటీ చాలా ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైనా సరే కాంపిటీషన్ అనేది గైస్ అప్పటి అప్పటి కూడా ఒక పదివేల పోస్టులు వస్తే వస్తే పది లక్షల మంది అప్లికేషన్ పెట్టుకునేవారు. ఇప్పుడు కూడా ఒక పది పదివేల పోస్టులు వస్తే అంతే పది లక్షల మంది అప్లికేషన్స్ పెట్టుకునేవారు. ఉదాహరణకి చెప్తున్నా, ఓకేనా? యాక్చువల్గా కోటికి పైనే పెట్టుకుంటారు. ఉదాహరణకి చెప్తున్నా, అప్పుడు అంతే కాంపిటీషన్ ఉండేది, ఇప్పుడు అంతే కాంపిటీషన్ ఉండేది. అండ్ నేను బిలాస్పూర్ కొడితే జాబ్ కొడితే బిలాస్పూర్ హోమ్ జోన్లే కొట్టాలి అని అనుకున్నాను అన్నమాట. సో బిలాస్పూర్ మాకు హోమ్ జోన్ పడుతుంది, R R B Bilaspur, South East Central Railway. So కొడితే జాబ్ కొడితే ఇక్కడే కొట్టాలని అప్లికేషన్ ప్రతిదీ అప్లికేషన్ నేను బిలాస్పూర్లోనే పెట్టుకునేవాడిని అన్నమాట. సో my నా మైండ్లో ఒకటే ఉండేది, you're candidate seventy percent వస్తే కనుక ఎగ్జామ్ అనేది క్లియర్ అయిపోతుంది. ఇది ఒకటి నేను సీనియర్స్తో తెలుసుకున్నాను. అంటే నాకన్నా ముందు సీనియర్స్ ఎవరైతే ఉన్నారో రైల్వేలో ఉద్యోగం చేస్తూ వాళ్ళని కనుక్కొని, అన్న ఒక యూఆర్ క్యాండిడేట్కి ఎన్ని మార్కులు వస్తే కనుక పాస్ అయిపోతారు, మీరు ఇప్పుడు ఎలా కమెంట్ చేస్తూ ఉంటారో అలా అన్నమాట.
సో తమ్ముడు నువ్వు సెవెంటీ పర్సెంట్ తెచ్చుకుంటే కనుక ఒక క్లియర్ అయిపోతుంది నీది, ఎందుకంటే నువ్వు యూఆర్ అని. సో ఓకే సెవెంటీ పర్సెంట్ తెచ్చుకోవాలి. ప్రిపరేషన్ బాగుండేది అప్పుడు. నేను ఏమైనా మాక్ టెస్ట్లు ఏమైనా అంటే I mean అప్పట్లో offline previous year question papers ఉండేవి, అవి అటెంప్ట్ చేసేవాడిని అనమాట. బాగా వచ్చేది score, sixty to seventy percent score అయితే వచ్చేది అన్నమాట. ఓకే సో ఓకే అప్పుడు బిలాస్పూర్ జోన్లో రెండు రెండు వందల పోస్టులు, రెండు వందల పదహారు పోస్టులు ఎన్ని యూఆర్ కేటగిరీలో, I mean total పోస్టులు వచ్చేసి పదహ పదహారు వందల యాభై పోస్టులు ఎన్నో ఉండేవి ఆ నోటిఫికేషన్ టైంలో. సో యూఆర్లో వచ్చేసి రెండు వందల పదహారు పోస్టులు ఉండేవి. ఓకే రెండు వందల పదహారు పోస్టులు అదొక్కటే నా మైండ్లో ఉండేది. అండ్ ప్రిపరేషన్ అనేది బాగుండేది, ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉండేది నాలో, నేను ఆ ఎగ్జామ్ క్లియర్ చేసేస్తాను. ఎందుకంటే గైస్ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. మన పైన అంటే ఒకరు మనల్ని ఏమైనా అంటున్నారు అంటే అప్పుడు మనం మన పైన మనం నమ్మకం కోల్పోయాం అనుకోండి, జీవితంలో ఏం చేయలేం. పది మంది పది రకాలుగా అంటారు మనకి, అది మనం తీసుకొని బాధపడిపోయి ఒక పెయిన్ అదంతా పడిపోతే కనుక మనం ప్రిపరేషన్ పైన ఫోకస్ పెట్టలేం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాల్సింది మీ పైన సెల్ఫ్ కాన్ఫిడెన్స్. మీ పైన మీకు నమ్మకం ఉంటేనే కనుక మీరు ఏదైనా సాధించగలుగుతారు. సో అలా నా పైన నమ్మకం అయితే ఉండేదన్నమాట. ఎందుకంటే మాక్ టెస్ట్లో బాగా వస్తుంది స్కోరు, రియల్ ఎగ్జామ్లో ఎందుకు చేయలేను అని. అండ్ ఓకే రియల్ ఎగ్జామ్స్లో వెళ్ళి కూర్చున్నాను. ఇంకా నాకు ఒక పెద్ద ప్రాబ్లం అయితే ఉండేది, ఇది మీకు వీడియో లాస్ట్లో చెప్తాను. పెద్ద ప్రాబ్లం అయితే నాకు ఉండేది అనమాట. ఆ టెన్షన్ నాకు ఎప్పుడూ తినేసేది, అది ఏంటో చెప్తాను. సో అలా సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ వచ్చేది అనమాట. కాన్ఫిడెన్స్ అయితే ఉంది నాకు, చాలా మంచి కాన్ఫిడెన్స్ ఉండేది అప్పట్లో. సో ఓకే ప్రాబ్లం ఏంటి అంటే కనుక, టెన్షన్ ఏంటి అంటే నాకు మైగ్రేన్ ఉండేది గైస్. మైగ్రేన్ మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ మైగ్రేన్ ఏంటంటే తలనొప్పి, ఒక సైడ్ తలనొప్పి అనమాట. అంటే ఇదేమి పెద్ద జబ్బేమి కాదు, ఇది సాధారణంగా కొంతమందికి ఉంటుంది అన్నమాట. ఓకేనా. సో మంచి ఫుడ్ మెడిటేషన్ చేస్తే కనుక అది కంట్రోల్ చేసుకోవచ్చు. సో నాకు మైగ్రేన్ అయితే ఉండేది. సో అప్పట్లో నేను భయపడిపోయేవాడిని. I mean exam టైంలో ఈ మైగ్రేన్ నాకు వచ్చేస్తే ఎలా నా పరిస్థితి, ప్రిపరేషన్ బాగుంది, మిస్ అయిపోతాను, ఒకే ఒకే ఎగ్జామ్, మళ్ళీ ఈ ఎగ్జామ్ కోసం కొన్ని సంవత్సరాలు వెయిట్ చేసేయాలి అని ఆ ఒక్క టెన్షన్ అయితే నాకు ఉండేది. అది తప్ప ఇంకా ఏ ప్రాబ్లము నాకు లేదు. నాకు ఒక విధంగా చెప్పాలి అంటే నేను ఈరోజు ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నాను అంటే మా అమ్మ నాన్న ఇచ్చిన సపోర్ట్, ఓకేనా, పేరెంట్స్ సపోర్ట్ అనేది నాకు చాలా ఎక్కువ ఉండేది గైస్ అప్పట్లో. ముఖ్యంగా మా అమ్మ సపోర్ట్ అయితే నాకు ఇంకా ఉండేది.
అలాగే మా అన్నయ్య కూడా సపోర్ట్ చేసేవాడు అనమాట. అప్పట్లో నేను అప్లికేషన్స్ పెట్టుకోవడానికి డబ్బులు ఇవ్వడం, ఇలా మా అన్నయ్య కూడా సపోర్ట్ చేస్తాడు. సో ఇంటి వాళ్ళ సపోర్ట్ ఎప్పటి వరకు ఉండదో అప్పటి వరకు మనం ఏం చేయలేం. ఇంటి వాళ్ళే మనల్ని తినేస్తే, ఇంటి వాళ్ళని మన ఇంటి వాళ్ళే మనల్ని ఏడిపించేస్తే కనుక అప్పుడు మనం నిజంగానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కోల్పోతాం అనమాట. సో ఇది సో అందరి ప్రిపరేషన్ టైంలో అందరి పేరెంట్స్కి ఒక రిక్వెస్ట్, ఎందుకంటే ముఖ్యంగా నన్ను ఫాలో అయ్యే వాళ్ళ స్టూడెంట్స్ చాలామంది నా వీడియోస్ వాళ్ళ పేరెంట్స్కి కూడా చూపిస్తారు. సో పేరెంట్స్తో ఏంటి అంటే మీ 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 అబ్బాయి కానివ్వండి, అమ్మాయి కానివ్వండి, మీ లైఫ్లో వాళ్ళ లైఫ్లో ఏదో సాధించాలి అని అనుకుంటున్నారు. సో వాళ్ళకి నచ్చింది ఏదో చేయాలి అని అనుకుంటే కనుక తప్పకుండా వాళ్ళని సపోర్ట్ చేయాలి. ఇది నా రిక్వెస్ట్ పేరెంట్స్తో. సో ఇది గైస్, ఎందుకంటే ఈరోజు మార్నింగ్ మార్నింగ్ ఆ మెసేజ్, ఆ అబ్బాయి పంపించిన మెసేజ్ నాకు చూసి చాలా బాధ అనిపించింది అన్నమాట. సో అందుకే ముఖ్యంగా మనలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఉండాలి. ఇది ఉంటే కనుక మనం లైఫ్లో ఏమైనా చేయగలుగుతాం, ఓకేనా. అండ్ అలాగే పేరెంట్స్ సపోర్ట్ కూడా మనకి చాలా అవసరం. సో ఇది గైస్, ఇది ఒక motivation తీసుకోండి. ఏంటంటే ఉంటాయి ఇలాంటివన్నీ ఉంటాయి, అవన్నీ మనం పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ ముందుకు పోవాలి, ఓకేనా. ఇది సో ఇది గైస్, ఉంటాను. వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.